హెడ్ మాస్టర్గాను ముప్పై ఆరు సంవత్సరాలు ఉపాధ్యాయ ఉద్యమంలో ఏపీటీఎఫ్లో మండలం నుంచి వెళ్ళి రాష్ట్ర స్థాయి వరకు కార్యకర్తగా టీపీటీఎఫ్లో రాష్ట్ర అధ్యక్షునిగా కూడా పనిచేశాను తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీలోను విద్యావంతుల వేదికలోను తెలంగాణ ఉద్యమకాలంలో తెలంగాణ జేఏసీలో మెదక్ పశ్చిమ జిల్లా చైర్మన్గా కూడా పనిచేశాను వీటన్నిటి వల్ల నాకు విద్యారంగము అట్లాగే సమాజం యొక్క సమస్యలు అర్థమయ్యున్నాయి ఒక పెద్దల సభకు పోవడానికి అవసరమైనటువంటి పరిజ్ఞానం నేను కలిగి ఉన్నవాన్ని అట్లాగే నాకు ఇలా విద్యా వ్యాపారాలు కానీ ఇతర వ్యాపకాలు కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కానీ నాకు లేవు నేను కేవలం ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసమే ఇన్ని సంవత్సరాలు బయట ఉండి పోరాటం చేశాను ఒకవేళ నాకు అవకాశం వస్తే ఇవాళ చట్ట సభలలో పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాను విద్యారంగంలో త్రీ వన్ సెవెన్ జీవోకి సంబంధించి సమస్య ఉంది స్థానికత కోసము ఇంకా పోరాటం నడుస్తూ ఉంది అలాగే సిపిఎస్ రద్దు కోసము పోరాటం నడుస్తూ ఉంది ఏరియర్స్ బిల్లులు నాలుగు వేల కోట్లు పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉన్నది అదే సమయంలో డిఏలు పిఆర్సీ ఇవ్వకుండా ప్రభుత్వం నాంచుతున్నటువంటి పరిస్థితి ఉన్నది అట్లాగే కేజీబీవీ సమస్య వాళ్ళేమో మాకు కనీస వేతనం కావాలని చెప్పి పోరాటం చేసినప్పటికీ ప్రభుత్వం కనీసం ఆ నెల రోజుల జీతం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది మోడల్ స్కూల్లో వాళ్ళకు సంబంధించిన జీరో వన్ జీరో హెడ్ ఆఫ్ అకౌంట్ ద్వారా వేతనం ఇవ్వడానికి ప్రభుత్వం ఇప్పటికీ తాత్సారం చేస్తూ ఉన్నది హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వడం లేదు అదే సమయంలో అన్ని రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించి పనివేళలు విద్యార్థులకు ఒత్తిడికి ఒత్తిడి గురై వాళ్ళు మానసిక ఆందోళనలో ఉన్న పరిస్థితి ఉన్నది ఆ సమయ వేలంలో మార్పించాల్సినటువంటి బాధ్యత మా అందరిపైన ఉన్నది ఈ సమస్యలతో పాటుగా ఉన్నత విద్యారంగంలో కూడా ప్రైవేటీకరణకు గురవుతున్న పరిస్థితున్నది విద్యారంగానికి నిధుల కేటాయింపు కనీసం పదిహేను శాతం ఇస్తా ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పటికీ ఏడు పాయింట్ నాలుగు శాతం దగ్గరనే తాత్సారం చేస్తున్నటువంటి పరిస్థితున్నది ఈ సమస్యల పరిష్కారం కోసం ఒక కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తిగా నేను మీ ముందున్నాను మరి పెట్టుబడిదారులుగా వచ్చేటువంటి వాళ్ళను గెలిపిస్తే వాళ్ళ పెట్టుబడులను మరి పెంచుకుంటారు తప్ప వాళ్ళ ఎజెండాలో విద్యారంగం ఉండదు నా ఎజెండా అంతా కూడా విద్యారంగము ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారము సమాజం యొక్క పరిష్ సమస్యల పరిష్కారం కోసము నేను నిలబడి ఉన్నాను కాబట్టి మీరంతా కూడా తప్పనిసరిగా నాకు బ్యాలెట్ పేపర్లో ఉన్నటువంటి నాలుగవ సీరియల్ నంబర్లో ఉన్న అశోక్ కుమార్ వై అనేటువంటి పేరు పక్కకు నా ఫోటో ఉంటుంది ఆ పక్కకు ఉన్నటువంటి గడిలో కేవలం ఒకటి అనేటువంటిది వేయడం ద్వారా నన్ను గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను